హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మీ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అలాగే అడ్వాన్స్‌గా రక్షాబంధన్ శుభాకాంక్షలు కూడా చెప్తున్నాను. ఆహ్, అందరూ మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు నేను యాక్చువల్‌గా ఇది ఎప్పుడు నేను చేయొద్దా, చేయొద్దు, చెప్పొద్దు, చెప్పొద్దు అనుకుంటూనే ఉంటాను. రియాక్ట్ అవ్వద్దు, అవ్వద్దు అనుకుంటే ఆహ్, రియాక్ట్ అయ్యేలాగా అంటే ఉంట్ ఉందనమాట. అంటే యాక్చువల్‌గా మా గురించో, లేకపోతే నా గురించో, లేకపోతే ఉమా గురించో, లేకపోతే వాళ్ళ గురించైతే పెద్దగా పట్టించుకోవసరం లేదని మేము కూడా అనుకుంటాము. కానీ పిల్లల విషయంలో వచ్చేసరికి ఇలాంటివి వచ్చినప్పుడు, పిల్లల విషయంలో వచ్చేసరికి ఇలాంటి కామెంట్స్ వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా రియాక్ట్ అవ్వాలనిపిస్తది. ఎందుకంటే రియాక్ట్ అవ్వాలి ఎందుకు అనిపిస్తదంటే ఒక పేరెంట్‌గా ఆహ్, మనకు కూడా కోపమొస్తది. ఫీల్ అవుతాము, హర్ట్ అవుతాము, కోపమొస్తది, రియాక్ట్ రియాక్షన్ వస్తది, రియాక్ట్ అవుతాము. ఇలాంటివి చాలా ఉంటా ఉంటాయి కదా! మనకు మామూలుగా ఎవరైనా బయట ఎవరైనా ఎవరైనా అంటేనే మన పిల్లల్ని మనం ఊకోము. ఆహ్, కోపమొస్తది, తిడతాము, గొడవ పెట్టుకుంటాము. అట్లాంటిది ఇప్పుడు ఇప్పుడు బేసిక్‌గా ఇప్పుడు మీకు ఏంటంటే ఆహ్, ఇప్పుడు దీవెన గాని, యోధ గాని అంటే వీళ్ళు రీల్స్ చేస్తూ ఉంటారు. ఇన్‌స్టాలో చేస్తూ ఉన్నారు. మన షార్ట్ వీడియోలో కూడా వస్తూ ఉంటాయి. అలాగే మూవీస్‌లో చేస్తున్నారు. టీవీలో చేస్తా ఉన్నారు. ఎప్పటినుంచో మీరు అందరూ చాలా బాగా సపోర్ట్ చేస్తూ, చాలా బాగా ఆదరిస్తూ టీవీలో గాని, జబర్దస్త్‌లో గాని దీవెనని చాలా బాగా ఆదరించారు. ఆహ్, మా దీవెన, మా దీవెన అని చెప్పి చాలామంది అనుకున్నారు. ఆహ్, వాళ్ళందరికీ చాలా చాలా thanks. అలాగే ఇప్పుడు, ఇప్పుడు రీసెంట్‌గా కొన్ని రీల్స్ చేస్తూ ఉంది దీవెన. యాక్చువల్‌గా నాకు అనిపిస్తా ఉంటది. ఎందుకు మీరు చిన్న పిల్లల మీద కూడా మీ సైకోయిజం చూపియాలనుకుంటారో, లేకపోతే శాడిజం చూపించాలనుకుంటారో ఏమో తెలియదు గానీ ఆహ్, మంచి సాంగ్స్ సెలెక్ట్ చేసుకొని, ఆహ్, డ్రెస్సింగ్‌లో కూడా మంచి డ్రెస్సింగే చేసుకొని నీట్‌గా మంచి డ్రెస్సింగ్ గాని, సాంగ్స్ గాని అన్నీ కరెక్ట్‌గా చేస్తా ఉంటాము. అయినా సరే దాంట్లో కూడా మీరు ఆహ్, తప్పులు ఎతకడం గాని, లేకపోతే కామెంట్స్ పెట్టడం గాని, మీరు చేస్తే మీరు చేసుకోండి. ఓకే. మీకు చేతనైతే, మీకు టాలెంట్ ఉంటే చేసుకోండి. చేసినోళ్ళని చెప్పడము, చేసినోళ్ళని తిట్టడము, లేకపోతే చేసినోళ్ళ గురించి బ్యాడ్ కామెంట్స్ పెట్టడము మానేయండి. మీకు చేత కాదు, మీకు చేయడం చేత కాదు, మీ వల్ల కాదు. చేసేటోడిని అనాలే. ఆ! ఎందుకంటే మనం చేయలేము కదా! మనం చేస్తే మనం చేయలేనిది వేరే వాడు చేస్తే మనం తట్టుకోలేం కదా! అందుకని చెప్పేసి మీ అక్కుస్ అంటారు కదా! మీ కుళ్ళు ఇవన్నీ కూడా అవతలోళ్ళ మీద చూపిస్తా ఉంటారు కదా! పిల్లల జోలికొస్తే మాత్రం నేను అస్సలు ఊరుకోను. అంటే మీరు అనుకో అనవచ్చు. అంటే సోషల్ మీడియాలో ఉన్నప్పుడు ఇదొకటి చెప్తాను. మీ సోషల్ మీడియాలో ఉన్నప్పుడు పాజిటివ్ వస్తది, నెగెటివ్ వస్తది. ఆహ్, అది కామను వస్తాయి. అలా అని చెప్పేసి ఎ ఎంత నెగెటివ్ వచ్చినా సరే ఆహ్, మాట్లాడుకోకుండా అట్లనే సైలెంట్‌గా ఉండే రకమైతే కాదు. ఆహ్, పాజిటివ్ వచ్చినప్పుడు పాజిటివ్ తీసుకుంటాం. నెగెటివ్ వచ్చినప్పుడు చూసి తీసుకుంటాం. ఇప్పుడు ఒకటే కాదు కదా! చాలా సార్లు చాలా రోజుల నుంచి వస్తూ ఉంటాయి, వస్తూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. తర్వాత మనం అంటే మనుషులం కదా! ఒక్కసారి ఎప్పుడో ఒకసారి ట్రిగ్గర్ అవుతది కదా! ఎప్పుడో ఒక్క పాయింట్‌లో మనకి ఏదో సందర్భంలో కోపం వస్తది కదా! ఆ కోపం వచ్చే సందర్భాలు కూడా ఉంటాయన్నమాట. అందుకనే రియాక్ట్ అవ్వాల్సొస్తది. ఆహ్, మీకు చేతనైతే చేసుకోవచ్చు కదా! చేసినోళ్ళని మీరు అసలు ఎంకరేజ్ చేయకపోయినా పర్లేదు. ఓకే. మీరు ఎంకరేజ్ చేయకపోయినా పర్లేదు. కానీ డిస్కరేజ్ మాత్రం చేయకండి దయచేసి. చిన్న పిల్లల విషయంలో కూడా మీకు మా దీవెననే కాదు, యోధ అనే కాదు, లేకపోతే అసలు వీళ్ళనే కాదు. మీరు ఏ పిల్లలైనా సరే టాలెంట్ ఉంటే ఎంకరేజ్ చేయండి. ఇన్‌స్టాలో గాని, షార్ట్ వీడియోస్‌లో గాని, ఏ రం అంటే దేంట్లో ఏ సోషల్ మీడియాలో వచ్చినా మీకు చేతనైతే ఎంకరేజ్ చేయండి. లేదు అంటే కూర్చోండి. సప్పుడు చేయకుండా కూర్చోండి. మూసుకొని కూర్చోండి. మీ మీ కామెంట్ అవసరం లేదు. మీరు చూడనవసరం లేదు. అలాంటోళ్ళు చూసినా చూడకపోయినా ఒకటే. ఎందుకంటే చాలామంది, చాలామంది చూసి మంచిగా ఉందని చెప్పేసి చాలా మంచి మంచి కామెంట్స్, మంచి మంచి పాజిటివ్ పెడతా ఉంటారు. అందరికీ చాలా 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 thanks అండి. ఆహ్, అంటే మీరు ఇది ఎందుకు చేస్తున్నానంటే ఆహ్, మీరు కూడా అనుకోవచ్చు కదా! కొంతమందికి మనం ఆహ్, వేరే వాళ్ళు ఏదైనా కామెంట్ పెట్టినప్పుడు దానికి రియాక్ట్ అయ్యి చాలామంది ఆహ్, పాజిటివ్‌గా పెడతా ఉంటారు వాళ్ళకి. ఆహ్, ఎ ఆహ్, పర్టిక్యులర్‌గా వాళ్ళకి చాలా చాలా thanks. అందుకే మీరు కొంతమంది అనుకోవచ్చు వీళ్ళెందుకు పెద్ద ఏదో ఒకటి చెప్పొచ్చు కదా! రియాక్ట్ అవ్వచ్చు కదా! ఇంత నెగెటివ్ వచ్చినా లేకపోతే ఇంత ఏదైనా కామెంట్స్ వచ్చినా గాని వీళ్ళెందుకు అవ్వరని కొంతమంది అనుకుంటారు కాబట్టి నేను వాళ్ళ కోసమైనా నేను రియాక్ట్ అవ్వాల్సొస్తుంది. ఆహ్, ఇప్పుడు మేము చేసేది మంచి సాంగ్స్ చేస్తున్నాము. ఫస్ట్ చదువుకో అని ఒక కామెంట్ వస్తది బాగా. ఫస్ట్ చదువుకో, స్కూల్‌కెళ్ళు, చదువుకో, స్కూల్‌కెళ్ళు. చదువుకుంటుండ్రా? చదువుకోవట్లేదా? లేకపోతే స్కూల్‌కెళ్తారా? ఎళ్ళట్లేదా? మీకు తెలుసా? ఏ ఒక్క వీడియో మీరు వన్ వన్ మినిట్, వన్ మినిట్ కూడా ఉండదు. Forty two, forty five seconds, fifty seconds ఉన్న వీడియో చూసి మీరు వాళ్ళని మొత్తం డిసైడ్ చేసేస్తారు. అంటే వీళ్ళు చదవరు, చదువుకోరు, స్కూల్‌కెళ్ళరు అని మీరు డిసైడ్ చేసేస్తారా? అంటే మీరు వీడియోలో చేసే వాళ్ళందరూ కూడా చదువుకోవట్లేదు, చదువు లేదు వాళ్ళకి, స్కూల్‌కెళ్ళరు, కాలేజీకెళ్ళరు, వాళ్ళంతా మొత్తం తిరుగుతున్నారు. అది మీరు చూస్తారా? అంటే ఇప్పుడు బయట మీరు వీడియోస్ చేయని వాళ్ళందరూ చదువుకుంటున్నారా? మరి నువ్వేం చదివినావు? నువ్వు అంతగానో చదివి ఏమి ఎరగబోసినావు చెప్పు? ఏం చేసినావు? నువ్వు ఏం చేస్తున్నావు? ఐఏఎస్ అయినావా? ఐపీఎస్ అయినావా? లేకపోతే దేశాన్ని ఉద్ధరిస్తున్నావా? ఇవే కదా రీల్స్ చూస్తావు కదా నువ్వు కూడా. మరి నువ్వెందుకు చూస్తున్నావు? నువ్వెందుకు రియాక్ట్ అవుతున్నావు? నువ్వు అంత ఖాళీగా ఉన్నావు అనమాట. పర్టికులర్గా ఈ వీడియోస్కి ఎవరైతే ఈ కామెంట్స్ పెడతారో వాళ్ళకి చెప్తున్నాను, మీరు వన్ మినిట్లో వీడియో చూసి డిసైడ్ అవ్వద్దు. అర్థమైందా? వాళ్ళు చదువులో ఫస్ట్ ఉంటారు.
ఆహ్, టాలెంట్‌లో ఫస్ట్ ఉన్నారు. యాక్టింగ్‌లో గాని, డాన్స్‌లో గాని, ఎక్స్‌ప్రె ఎక్స్‌ప్రెషన్స్‌లో గాని వాళ్ళు మల్టీ టాలెంట్ ఉన్నారండి. ఎంకరేజ్ చేస్తాం మేము. మాకు మాకు ఇష్టము, వాళ్ళకి ఇష్టము. వాళ్ళు ఎన్ని రోజులైతే వాళ్ళు ఇంట్రెస్ట్‌గా చేస్తారో వాళ్ళన్ని రోజులు మేము ఎంకరేజ్ చేస్తాము. పర్టిక్యులర్‌గా ఇలా ఎంకరేజ్ చేసేవాళ్ళు కూడా చాలా తక్కువ మంది ఉంటారు. మాకు కామెంట్స్ కూడా వస్తూ ఉంటాయి. ఆహ్, పేరెంట్స్ వే మా నాకు నాకు చాలా ఇంట్రెస్టు, చాలా ఇష్టము. కానీ మా పేరెంట్స్ సపోర్ట్ చేయరు, ఆహ్, ఎంకరేజ్ చేయరు అని చాలామంది వి కామెంట్స్‌లో పెడతా ఉంటారు. పాపం వాళ్ళు మనం ఇంకా ఏం చేయలేము. కానీ ఇలా టాలెంట్ ఉండి వాళ్ళని ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉండి కూడా మీరు ఆహ్, ఇలా డిస్కరేజ్ చేస్తే ఎలా చెప్పండి? చాలా కష్టం. మీరు నిజంగా మీరు మీలాంటోళ్ళు చూడకపోయినా పర్లేదు. ఇప్పుడు ఇన్ని చెప్తున్నారు కదా! ఇ అంటే యాక్చువల్‌గా చెప్పాలంటే యూట్యూబ్‌లో గాని, ఇన్‌స్టాలో గాని, ఇలా ఫేస్‌బుక్‌లో వీటిలల్లోనే ఎక్కువగా నీతులు చెప్పేవాళ్ళు ఎక్కువుంటరు. బాగా నీతులు చెప్పేటోళ్ళు ఎక్కువుంటారనమాట. ఏది మనం ఇంకసలు నేను జెప్ నేను నేను మంచి చేస్తా, నేను మంచిగా చెప్తా. ఆహ్, ఆహ్, బానే చేస్తున్నావు గానీ చదువుకోమ్మా ఫస్ట్. చదువుకోమ్మా ఫస్ట్. అదే చదువుకుంటారు భయ్. చదువుకోకుండా ఎట్లుంటారు? చదువుకోకుండా ఏం చేస్తారు పొద్దున్న దాకా? లేకపోతే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఈ వీడియోస్ రీల్స్ చేసుకుంటూనే ఉన్నారా? వారానికొకటి లేకపోతే నెలలో ఒక రెండు, మూడు తప్ప ఎక్కువ చెయ్యరు. వాళ్ళకి మా దీవెనకైతే అసలు పర్టిక్యులర్ టైం కూడా జ సరిపో సరిపోదు. వస్తది, స్కూలుకి పోతది, లేకపోతే ఈవినింగ్ వస్తది, మళ్ళీ హోంవర్క్ చేసుకుంటది. పాపం సండే కూడా ఒక్కోసారి ఇంకా మేము కూడా సండే ఒకరోజు దగ్గర హాలిడే అని చెప్పేసి నేను కూడా ఎక్కువ ఆహ్, చ అంటే అడగనసలు చేస్తావమ్మా అని కూడా అడగను. ఆమె ఇష్టమే చేసుకుంటది, లేదంటే లేదు. వాళ్ళ ఇష్టమై మాకు కుదిరినప్పుడు, మాకొక ఫ ఆహ్, ఏదన్నా షూటింగ్‌కెళ్ళేటప్పుడు రెడీ అయితది కాబట్టి ఆ టైంలో చేస్తదనమాట. పర్టిక్యులర్‌గా దీనికోసం మేము ప్రెషర్ పెట్టి చేసేదైతే ఏం లేదు. ఓకేనా? దయచేసి మీరు అలాంటి కామెంట్స్ మాత్రం పెట్టకూడదు. అసలు మీరు చూడకండి. అసలు చూడకండి. మీరు చూడనే చూడొద్దు. ఇంత నీ ఇంత చెప్తారు కదా! ఇలా ఇలా వీళ్ళు నాకు బాగా ఈ వచ్చిన కామెంట్స్ అదే. చదువుకో ఫస్టు, చదువుకో ఫస్టు, చదువుకో ఫస్ట్. చదువుకోకుంటే ఏం చేస్తారు? చదువుకుంటే ఏం చేస్తారు? మా దీవెన ఆహ్, క్లాస్ ఫస్టు తెలుసా మీకు? స్కూల్‌లో. బాగా చదువుతది. అంటే వాళ్ళకంత టాలెంట్ ఉందో, వాళ్ళకంత మెమరీ ఉందో, చదువులో కూడా అంత టాలెంట్ ఉంటది. అది అర్థం చేసుకోండి ఫస్టు. చదువుతో పాటు చదువు ఉండాలి. కంపల్సరీ చదువుండాలి. ఎడ్యుకేషన్ దాంతో పాటు వాళ్ళకున్న టాలెంట్‌ని, వాళ్ళకున్న స్కిల్‌ని, వాళ్ళకున్న యాక్టివిటీస్‌ని మనం ఆహ్, సపోర్ట్ చేస్తే వాళ్ళకి కూడా చాలా హ్యాపీగా అనిపిస్తది. వాళ్ళలో ఉన్న టాలెంట్ బయటకొస్తది. చెయ్యనోళ్ళు ఎట్లాగో చేస్తలేరు. చేసిన చేసే వాళ్ళని కూడా మీరు డిస్కరేజ్ చేయకండి దయచేసి. ఓకేనా? ఇప్పుడు ఇన్ని చెప్తున్నారు కదా! ఇంత చెప్తారు కదా! మళ్ళీ ఈ చెప్పేటోళ్ళే ఎవరైనా ఒక ఆర్టిస్టు ఎక్కడైనా వచ్చిర్రనుకో, లేకపోతే ఒక సెలబ్రిటీ ఎక్కడైనా వచ్చిర్రనుకో, వాళ్ళే ముందెళ్తారు చూడడానికి. మళ్ళీ ఆర్ట్ ఆర్టిస్ట్ అంటే చిన్న చూలు చిన్న ఆహ్, చూపు, చులకన.
ఓకే. ఇదంతా కూడా మీకే చెప్పేది. ఎవరైతే డిస్కరేజ్ చేయాలని చూస్తున్నారో, ఎవరైతే నెగెటివ్ కామెంట్స్ చేస్తున్నారో వాళ్ళ కోసమే చెప్తున్నాను. దయచేసి మీరు చూడకండి. సపోర్ట్ చేస్తూ ఆహ్, ఎంకరేజ్ చేస్తూ, సపోర్ట్ చేస్తూ చేసే వాళ్ళందరికీ చాలా చాలా thanks. ఆహ్, మీ మీ సపోర్ట్ వల్ల, మీరు చూడడం వల్ల, లేకపోతే మీరు కామెంట్స్ వల్ల మంచి మంచి కామెంట్స్ అయితే చాలా వచ్చినాయి. నిన్న రీసెంట్‌గా నిన్న చేసిన సాంగ్ కూడా చాలా బాగా కామెంట్స్ వచ్చినాయి. దాంతో పాటు నెగెటివ్ కూడా వచ్చినాయి. ఆహ్, చూస్తా ఉంటాం మేము కామెంట్స్ కూడా చూస్తా ఉంటాము. అది రియాక్ట్ ఎందుకు అవ్వాలి అని అనిపించినప్పుడు యాక్చువల్‌గా అయితే మీరు ఇంకోటి కూడా అనొచ్చు. ఆహ్, మీరు చేసినప్పుడు మాకు కామెంట్ పెట్టే హక్కు అదే హక్కు అంటే అదే ఆహ్, హక్కు ఉంటది. ఆహ్, మాకుంటది అని అంట్ అంటారు కదా! పెట్టుకోవచ్చు. మీకు కామెంట్ పెట్టే హక్కు ఉంటది. ఎందుకంటే మీరు మేము కామెంట్ సెక్షన్ ఆఫ్ చేస్తే మీకు పెట్టేదానికి లేదు గానీ మేము ఆన్ చేస్తున్నాం కాబట్టి మీరు పెట్టే హక్కు మీకుంటది. అలాగే రియాక్ట్ అయ్యే హక్కు కూడా మాకుంటది. ఓకే. నీకు ఎలాగైతే కామెంట్ పెట్టే హక్కు ఉంటదో, ఆ కామెంట్స్‌కి రియాక్ట్ అయ్యే హక్కు కూడా మాకుంటది. మేము కూడా రియాక్ట్ అవుతాం. ఇంకోటేంటంటే ఒకవేళ కామెంట్ మీరు పెట్టినప్పుడు మాకు నచ్చకపోతే లేకపోతే ఏదైనా అనిపిస్తే నేను రిమూవ్ చేసేస్తా. కానీ నేను పెట్టిన వీడియో మీరు చేయలేరు. ఓకే. అది గుర్తుపెట్టుకోండి. ఆహ్, దయచేసి ఇలాంటివి చేయకుండా ఎ అట్‌లీస్ట్ మీరు ఎంకరేజ్ చేయకపోయినా పర్లేదు. డిస్కరేజ్ మాత్రం చేయకండి. దయచేసి టాలెంట్ ఉన్న వాళ్ళని తొక్కేయకండి. మనకి మామూలుగే మన ఇండస్ట్రీలో చాలా తక్కువ అంటే ఇలా చేయడము, అంటే ఎంకరేజ్ చేయడము, తెలుగు వాళ్ళని తీసుకోవడము, లేకపోతే తెలుగు వాళ్ళు బయటికి రావడము చాలా తక్కువ రేర్‌గా జరుగుతూ ఉంటాయి. అలా వచ్చే వాళ్ళని కూడా మీరు తొక్కేసి, లేకపోతే డిస్కరేజ్ చేసేసి అంటే ఒకటికి పది సార్లు ఒక వన్ ఒక పది, పదిహేను సార్లు చూస్తూ ఉంటే చాలామందికి ఏమనిపిస్తుందంటే అబ్బా! మనం చేయలేములే, మంచిది కాదేమోలే అని అలా ఎళ్ళిపోతారు. వాళ్ళు చేయాలని ఉన్న టాలెంట్ ఉన్న మీలాంటి కామెంట్స్ వల్ల దయచేసి అలాంటివి మాత్రం పెట్టకండి. మీరు చేయండి. మీకు టాలెంట్ ఉంటే, మీకు సత్తా ఉంటే మీరు చేసి చూపించండి. చే ఎవరో ఒకరు చేస్తే ఏదో కామెంట్ పెట్టేసి చెప్పేయడం కాదు. అంత ఈజీ కామెంట్ పెట్టినంత ఈజీ కాదు చేయడం. Okay. Thank you. Thank you so much. ఆహ్, ఈ వీడియో గనుక మీకు ఎవరైతే ఒకవేళ ఎవరికైనా హర్ట్ అయితే హర్ట్ అవ్వండి. No problem. మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళు మాత్రం చాలా చాలా thanks. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఆహ్, ఛానల్‌ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే. Thank you.